కానీ ఆత్మీయంగా మాట్లాడితే late obedience is also disobedience. ఆలస్యంగా లోబడటం కూడా అవిధేయతే. అర్థమవుతుందా? ఇప్పుడు నాన్న ముసలాడు అయింది, దగ్గుతున్నాడు, పరమైంది, రే మంచినీళ్ళు తేరా మంచినీళ్ళు తేరా అన్నాడు. ఈడు అన్నీ చూసి ఆ మెల్లగా ఆ సీరియల్ అయిపోయే వరకు, చేతిలో ఆ గేమ్ అయిపోయే వరకు అట్టా ఆగి ఆడి వెళ్ళాడు. ఇలా పో ఆయన ఆయన వెళ్ళిపోయాడు. మంచినీళ్ళు తీసుకొచ్చాడు. Late obedience. Rajesh ఈ లైట్ ఆఫ్ చేయనా? మళ్ళీ ఎట్టా ఉంది? సరైంది. ఆమేన్. వెంటనే లైట్ వెలిగిందంటే it's working properly. చప్పలు సోదరాలు చెల్లిద్దాం. హలో.